మంగళగిరిలోని విటిజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో మంగళగిరి రోటరీ క్లబ్ చేపట్టిన మంగళకరం రెండు వేల ఇరవై నాలుగు కృత్రిమ చేతుల ఉచిత పంపిణీ కార్యక్రమం మే ఇరవై మూడవ తేదీ గురువారానికి నాలుగో రోజుకు చేరుకుంది. వివిధ కారణాలతో చేతులు కోల్పోయిన దివ్యాంగులకు ఆపన్న హస్తం అందించేందుకు మంగళగిరి రోటరీ క్లబ్ ముందుకు వచ్చింది. భారతదేశంలోనే తొలిసారిగా ఒక కోటి ముప్పై ఐదు లక్షల వ్యయం కాగల జెమ్ ఎంకే వన్ హ్యాండ్స్ కృత్రిమ చేతుల ఉచిత పంపిణీ శిబిరం ఉత్సాహభరిత వాతావరణంలో జరుగుతోంది. జర్మనీ నుంచి ప్రత్యేకంగా విచ్చేసిన క్రిస్ గల్ నిపుణుల బృందానికి తోడుగా పలువురు వాలంటీర్లు సేవలు అందిస్తున్నారు. కృత్రిమ చేతుల అమరికను పరిశీలించేందుకు నగరంలోని పలువురు ప్రముఖులు స్వయంగా విచ్చేస్తున్నారు. దివ్యాంగ లబ్ధిదారులకు అందుతున్న సర్వీసును పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మంగళగిరి రోటరీ క్లబ్ మానవతా దృక్పథంతో చేపట్టిన సేవా కార్యక్రమంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సేవా శిబిరంలో సేవలందించే అవకాశం లభించడంపై వాలంటీర్లు ఇదొక గొప్ప అనుభూతిగా భావిస్తున్నారు.
మంగళగిరి రోటరీ క్లబ్ వారు కృత్రిమ చేతులు పంపిణీ ఉచిత పంపిణీ చేస్తున్నారు. ఈ కార్యక్రమం నేను లోపలికి వచ్చింది ఈరోజు ప్రప్రదంగా. ఇక్కడ చూసిన వాతావరణం, ఇక్కడ చూసినటువంటి నిపుణులు ఎంతో ఎంతో హ్యాపీగా ఉన్నారు. చేతులు వేయించుకున్నటువంటి వారు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే ఇదివరకు చేయలేనందువల్ల ఎంత అసంతృప్తిగా ఉన్నారో ఈరోజు ఈ కృత్రిమ చెయ్యి వేసిన తర్వాత వా వేసుకున్న వారు ఎంతో ఆనందంగా బయటికి వెళ్ళేటప్పుడు ఉల్లాసంగా వెళ్తున్నారు. ఇటువంటి కార్యక్రమం ముందు ముందు ఇంకా రోటరీ క్లబ్ వారు చేయాలని, మొత్తం ఈ కార్యక్రమం ఊళ్ళో ఉన్నటువంటి పెద్దలు ఎంత ఎవరైతే ఉన్నారో ఈ కార్యక్రమాన్ని బాగా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ తరఫున ఈ కార్యక్రమంలో భాగస్వామ్యంగా పాల్గొని ఇక్కడ ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ చూసాం. చూసిన తర్వాత చాలా ఆనందంగా ఉంది. అందరూ ఎంతో ఆనందంగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు రోటరీ క్లబ్ వారు ఇక ముందు ఎన్నెన్నో కార్యక్రమాలు దిగ్విజయంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Hello everyone, we are the students of V J Degree College. మేమందరము కూడా rotary club of Mangalagiri present చేస్తున్న ఈ హ్యాండ్స్ ప్రాజెక్ట్లో మేము కూడా ఒక పార్టీ. మేము టెక్నికల్ టీమ్గా సపోర్ట్ ఇస్తున్నాం అండ్ ఆల్సో ఆర్గనైజింగ్ టీమ్గా కూడా సపోర్ట్ చేస్తున్నాం. మేమందరం ఎవరమంటే విజే రోటరాక్ట్ క్లబ్ అనేసి మాకు కూడా ఒక సపరేట్ క్లబ్ ఉంది. మా మా అందరినీ కూడా రొటేరియన్స్ అని అంటారు. సో మేమందరం రొటేరియన్స్ కూడా మా పార్ట్ని చూపించుకోవాలనేసి ఇక్కడ ఉన్నాము. సో ఇక్కడికి వచ్చాక మేము nearly three days and today is the fourth day for us. Four days experience అనేది చాలా చాలా బాగుంది మాకు. అండ్ మేము చాలా కొత్త విషయాలు నేర్చుకున్నాం. ఆ, ఇక్కడికి ఎవరైతే బెనిఫిషియర్స్ వచ్చారో ఒక్కొక్కరిది ఒక్కొక్క కొత్త స్టోరీ. ప్రతి స్టోరీలో ఏదో ఒక ఇన్స్పైరింగ్ పాయింట్ అనేది మాకు కనిపించింది. అండ్ మాకు ఒక టెక్నికల్ వర్క్ చేస్తుంటే మాకు కూడా కొంచెం ఇన్స్పైరింగ్గా ఉంది. And the team, the Hands project అనే టీం ఏదైతే ఉందో ఆ టీం అంతా కూడా మాకు చాలా ఇన్స్పైరింగ్ స్టోరీస్ని చెప్తుంది వాళ్ళు కూడా. So with in the team వాళ్ళందరూ కూడా మాతో చాలా ఫ్రెండ్లీగా ఉండడం అండ్ ప్రతి ఒక్కరిని కూడా మే వాళ్ళు మమ్మల్ని ఫ్రెండ్లీగా రిసీవ్ చేసుకోవడం అండ్ మేము కూడా వాళ్ళని ఫ్రెండ్లీగా రిసీవ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు మాతో చెప్పింది ఏంటంటే వాళ్ళు కూడా మా క్లబ్లోకి వచ్చి జాయిన్ అయిపోతా అని చెప్పారు. అండ్ ఆల్సో మేము మెయిన్గా వాళ్ళ దగ్గర అబ్జర్వ్ చేసింది అయితే ఒక చిన్న థింగ్ ఏంటది అంటే వర్క్ is worship అంటారు కదా. సో ఎగ్జాక్ట్గా వర్క్ is worship అనేది నేను వాళ్ళలో చూశాను. జనరల్గా ఎవరైనా ఏదైనా చేసేటప్పుడు ఒక ఫిఫ్టీ ఫిఫ్టీయత్ మెంబర్ దగ్గరికి, ఫిఫ్టీ మెంబర్స్ పైన వర్క్ చేసినప్పుడు ఫిఫ్టీయత్ మెంబర్ దగ్గరకు వచ్చేసరికి డెఫినెట్గా ఒక చిన్న హెసిటేషన్ కానీ లేకపోతే ఏదైనా చిరాకు పడడం కానీ జనరల్గా కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే, Tony, can you please join us? So ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కంప్లీట్గా వాళ్ళకి ఎలాంటి హెసిటేషన్ లేకుండా ఫిఫ్టీ మెంబర్స్ వచ్చినా కూడా వాళ్ళు అంతే హ్యాపీనెస్తో చేస్తున్నారు. ఆ ఫిఫ్టీయత్ మెంబర్ని కూడా ఫస్ట్ మెంబర్ని ఎలా అయితే సర్వ్ చేశారో సేమ్ అలానే సర్వ్ చేస్తున్నారు. సో నేను మాతో ఫ్రెండ్లీగా ఉన్న, now I'm introducing the Tony. Can you please? So he's Tony, he's one of the member from the Hands project. So వీళ్ళతో మేము చాలా ఫ్రెండ్లీగా మూవ్ అయిపోయాం. అండ్ మేము కూడా ఈ కంప్లీట్ ప్రాజెక్ట్లో పార్ట్ అవ్వడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఆల్సో మే వీళ్ళు మాకు కనుక ఇచ్చేస్తున్నారు అన్ని హ్యాండ్స్ చేయమని, మేము కూడా హ్యాండ్స్ చేయడం స్టార్ట్ చేసేసాం. ఫర్దర్గా ఇండియాలో ఇలాంటి హ్యాండ్ ప్రాజెక్ట్ ఏమైనా హెల్ప్ కావాలి అంటే మేము చేసి ఇచ్చేస్తాం కూడా. సో కంప్లీట్గా మాకు ఎఫిషియెంట్గా ఉంది ఆ హ్యాండ్ ప్రాజెక్ట్ చేయడంలో. So we enjoyed a work a lot in these days. We we have a great experience too. So thank you very much.
మూడు నెలల నుంచి టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి పెట్టాము. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కి అందరు ప్రతి ఒక్కరు కాల్ చేసి రిజిస్టర్ చేసుకుంటూ ఉంటారు. రిజిస్టర్ చేసుకున్న పర్సన్ కి మనం ఒక డేట్ అలాట్ చేసాము. డేట్ అలాట్ చేసినాక మన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరిలో ఉన్న మెంబర్స్ కొంతమంది మెంటర్స్ గా వ్యవహరిస్తున్నారు. వారు ఆ మెంటర్ ప్రతి బెనిఫిషనరీకి కాల్ చేసి ఏ టైంకి రావాలి, ఎప్పుడు రావాలి, ఎట్లా రావాలి అని చెప్పి చెప్తారు. మనం ఏం చేస్తామంటే ఈ మేము వాలంటీరింగ్ చేస్తూ ఉన్నాము. ఈ ప్రాజెక్ట్లో మేము ఏంటంటే డాక్యుమెంటేషన్ వర్క్ చేస్తూ ఉంటాము. అంటే వీళ్ళు బెనిఫిషనరీకి కాల్ చేసి గైడ్ చేస్తారు. మేమేం చేస్తామంటే ఆ beneficiary token number, at the same time తను ఏ రోజు రావాలి, ఎక్కడికి రావాలి వెంటనే కాల్ చేసిన తర్వాత అయినా మేము వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా వాట్సాప్లో మెసేజ్ పంపిస్తాము.
ఏమండి, నూట డెబ్బై నెంబర్ అండి, P నూట పదిహేడు నెంబర్, నూట పదిహేడో నెంబర్ పి Bhaskar Rao గారు.
At the same time location కూడా పంపిస్తాం.
పి భాస్కర్రావు గారు నూట పదిహేడో నెంబర్.
కొంతమంది మళ్ళీ ఇబ్బంది పడతారు ఇక్కడికి వచ్చి అడ్రస్ తెలియదు అని చెప్పేసి అని, అలా వాట్సాప్ పంపిస్తాము.
వారి వంతు వచ్చిందండి.
ఇక్కడ వచ్చిన వాళ్ళకి మనం ఏంటంటే డాక్యుమెంటేషన్ ఎలా చేస్తామంటే వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళకు ఫామ్ రెడీ చేసి ఉంటుంది మన దగ్గర.
వారు కృత్రిమ చేయి అమరుస్తారు. వారి తాలూకా ఎవరున్నా వచ్చి సంప్రదించవలసిందిగా కోరుతున్నాను.
ఈ ఫామ్ లో వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళకి ఏ ఇబ్బంది ఉంది, అంటే చెయ్యి ఎక్కడి నుంచి లేదు, వాళ్ళ వయసు ఎంత, వాళ్ళు ఊరు ఎక్కడి నుంచి వచ్చారు అనే డీటెయిల్స్ అన్నీ ఉంటాయి.
నూట పదిహేడో నెంబర్ అండి, టోకెన్ నెంబర్ నూట పదిహేడు నెంబర్.
ఆ ఫామ్ ని వాళ్ళు రాగానే మేము నోట్ చేసుకుంటాం. ఇక్కడ ఒక షీట్ ఉంటుంది, అటెండెన్స్ షీట్ ఉంటుంది. ఆ షీట్ లో వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా ఇక్కడ ఎంటర్ చేస్తాము. ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళకి లిస్ట్ మనకి డిస్ప్లేలో కనిపిస్తూ ఉంటారు అనమాట. ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ నెంబర్ గా కనిపిస్తుంటారు, నైన్కి వచ్చిన వాళ్ళు ఫస్ట్ గా కనిపిస్తారు, టెన్కి వచ్చిన వాళ్ళు ఆ తర్వాత లిస్ట్ లో కనిపిస్తూ ఉంటారు. ఎట్ the same time వాళ్ళకి టేబుల్ అలాట్ చేసిన తర్వాత వాళ్ళు కూడా మనం అన్ని సిస్టమాటిక్ గా ఒక ఫామ్ ఫార్మేట్ ఉంటుంది. దాని ప్రకారం మనం పూర్తిగా ఎవరు కూడాను ఇబ్బంది పడకుండా ఆ ఫార్మేట్ ప్రకారం మనం వర్క్ చేస్తాం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈజీగా మనకు కనిపిస్తుంది. మనకు ఒక స్క్రీన్ పెట్టారు ఇక్కడ, ఆ స్క్రీన్ లో కూడా అందరూ చూసుకోవచ్చు. ఎట్ the same time ఇక్కడ వచ్చిన వాళ్ళకి మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడాను ప్రతి ఒక్కరు వచ్చేటప్పుడు ఎలా ఉన్నారు, వాళ్ళు వెళ్ళేటప్పుడు ఎలా చేయి తీసుకుని వెళ్తున్నారు అనే దాన్ని కూడా మనం ఇక్కడ ఒక డాక్యుమెంటేషన్ కూడా ప్రింట్ తీసి వాళ్ళకి ఇస్తాము. ఆ డాక్యుమెంటేషన్ లో కూడా చూసుకోవచ్చు, చేయి ఇవ్వకముందు ఎలా ఉన్నారు, చేయి ఇచ్చిన తర్వాత ఎలా ఉన్నారు, ఫోటోతో పాటుగా అది ప్రింట్ వస్తుంది. దాని మీద వాళ్ళు సిగ్నేచర్ చేసి ఎక్నాలజ్మెంట్ లాగా ఉంటుంది అనమాట. అది ప్రింట్ తీసి వెళ్తారు. ఆ ప్రింట్ తీస్తాం మన వాళ్ళు, తీసిన తర్వాత దాని చూసుకొని సైన్ పెట్టేసి వెళ్తారు. ఎట్ the same time వచ్చిన వాళ్ళందరికీ కూడా మనం ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. దానికి కూడా మనం ఒక టోకెన్స్ ఇస్తాము వచ్చినందుకు. వాళ్ళతో పాటు వచ్చిన బెనిఫిషనరీ కూడా లంచ్ ఏర్పాటు చేస్తాము, స్నాక్స్ ఏర్పాటు చేసాము, వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇలా మానిటరింగ్ చేస్తున్నందుకు ఈ ప్రాజెక్ట్లో మేము కూడా మెంబర్ అయినందుకు మేము మా టీం అందరం కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాము. ఎట్ the same time అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ ప్రాజెక్ట్కి చైర్మన్గా మా సార్ ఉన్నారు, ఆయన అనిల్ చక్రవర్తి గారు. ఆయన నిర్వహణలోనే మేము అన్ని ఇవన్నీ చేయగలుగుతున్నాము. ఆయన ఇచ్చిన ఫార్మేట్ మేము ఫాలో అవుతూ మేము ఇంత అంటే ఒక కాన్ఫిడెంట్గా ఇంతమందిని మేము హ్యాండిల్ చేస్తున్నాము అంటే మా సార్ మాకు ఇచ్చిన గైడెన్స్ ప్రకారం మేము చేయగలుగుతున్నాము. Thank you.
Rotary club of Mangalagiri ఆధ్వర్యాన మంగళకరం అనే ప్రోగ్రాము ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు ఆ, చేతులు లేని వాళ్ళకి చేతులు ఇచ్చే కార్యక్రమం, కృత్రిమ చేతులు ఇచ్చే కార్యక్రమం నడుపుతున్నామండి. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర మొత్తం దాదాపుగా నాలుగు రాష్ట్రాల నుంచి బుక్ అయ్యారండి. చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
వాళ్ళందరూ వివిధ కారణాలతో కొంతమంది యాక్సిడెంట్లు అయ్యి చేతులు పోయిన వాళ్ళు, అట్లాగే కరెంట్ షాకుల వల్ల ఎక్కువ శాతం మంది మా మా మేము చూసిన సర్వేలో ఎక్కువ శాతం మంది కరెంట్ షాకుల మూలానే చేతులకి కోల్పోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అలాగే పారిశ్రామిక వేడల్లో ఈ మిల్లుల్లో పనిచేసేవాళ్ళు, తర్వాత చెరుకు క్రషింగ్ యూనిట్లో పనిచేసేవాళ్ళు, ఆ చెరుకు క్రషింగ్ యూనిట్లో చెరుకుతో పాటు చేయి కూడా వెళ్ళిపోయింది అని నిన్న మొన్న ఇద్దరు ముగ్గురు చెప్పారండి. అట్లా మొత్తం కేసులు రకరకాలుగా ఉన్నాయండి. కొంతమంది యాక్సిడెంట్లు మూలాన చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇంకో వాళ్ళని కాపాడటానికి వీళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా చాలా రకాలుగా చేతులు కోల్పోయి ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళందరం చూస్తే మాకు కూడా చాలా బాధాకరంగా ఉంది. వీళ్ళందరికీ ఏదైనా సహాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున తీసుకోవడం జరిగింది. అలాగే ఈ జర్మన్ జర్మన్ అండ్ చిలకలూరుపేట అసిస్ట్ అని చెప్పి ఇంకో సంస్థ ఉందండి. వాళ్ళందరి సహకారంతో అట్లాగే మేము రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి నుంచి మంగళకరం అనే ప్రో ప్రోగ్రామ్ తీసుకొని ఇక్కడ మేము ఆరు రోజులు ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుందండి. ఈ క్యాంపు సక్సెస్ఫుల్గా జరుగుతుందని చెప్పి మేము అనుకుంటున్నామండి. మొదటి రోజు ఇరవై తొమ్మిది మంది, రెండో రోజు ముప్పై ఒక్క మంది, మూడో రోజు నలభై ఒక్క మంది, ఈ రోజు నాలుగో రోజు ఇవాళ యాభై ఐదు మంది వచ్చిన పేషెంట్ బెనిఫిషరీస్ అందరికి కూడా చేతులు ఇచ్చే కార్యక్రమం చేస్తామండి. వాళ్ళ ఏడైనా ఎనిమిదైనా కూడా యాభై ఐదు మందికి పూర్తి చేసి పంపిస్తామండి. ఇంకా వంద మంది పైనే బ్యాలెన్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా మిగతా రెండు రోజుల్లో కూడా చేసి పంపించే ప్లాన్లో ఉన్నామండి.
ఈరోజు ఈ మన ఈ G M M K one hands project కృత్రిమ చేతుల ఉచిత పంపిణీ మంగళగిరి రోటరీ క్లబ్ వారు నిర్వహిస్తున్నారు. ఈరోజు క్యాంపు వచ్చి నాలుగో రోజు. సో ఇప్పటి వరకు కూడా ఈ క్యాంపులు ఇంత సజావుగా మంచిగా జరగడానికి కారణం ముఖ్య ముఖ్యంగా మేము అనుకున్నది ఏంటంటే వాలంటీరింగ్ సిస్టమ్ అండి. వాలంటీరింగ్ సిస్టమ్ అంటే ప్రతి అంటే ప్రతి లబ్ధిదారునికి ఒక్కొక్క వాళ్ళని గైడ్ చేయడానికి కానీ, వీళ్ళు ఈ అన్నీ చూసుకోవడానికి, అంటే వచ్చిన కాడి నుంచి అంటే ఫస్ట్ హెల్ప్ డెస్క్ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి, ఆ తర్వాత వాళ్ళని ఒక ఒక పర్సన్కి అసైన్ చేసి చివరి వరకు వాళ్ళు బయట గేట్ గేట్ పాస్ ఇచ్చేంతవరకు కూడా ఆ వాలంటీరింగ్ వ్యవస్థలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి బెనిఫిషరీకి సహకరిస్తూ ఉన్నారండి. ఈ హెల్ప్ డెస్క్ అంతా టీం అంతా మన అనిల్ చక్రవర్తి గారు ఆఫీస్ స్టాఫ్ చూసుకుంటున్నారండి. వాళ్ళు దాదాపు ఒక ఏడెనిమిది మంది అచ్చగా ఈ పని మీద డెడికేట్ అయి పనిచేస్తున్నారు. చాలా చక్కగా చేస్తున్నారని కూడా మనకి జర్మనీ నుంచి వచ్చిన ప్రతినిధులు అందరూ చెప్పారు. అట్లానే ఈ మెన్ ఈ వాలంటీరింగ్ ఈ వాలంటీర్స్ అంటే బెనిఫిషరీస్తో వాలంటీర్స్ ఉంటున్నారు. సో వాళ్ళందరూ కూడా మన విజే డిగ్రీ కాలేజ్కి సంబంధించిన ప్రగడ రాజశేఖర్ గారి డైరెక్టర్ దానికండి. వాళ్ళ పిల్లలు అంటే వాళ్ళ వాళ్ళు వాళ్ళు కాలేజ్ స్టూడెంట్సే కాకుండా రోట్రాక్టర్స్ కూడా అవటం కూడా ఈ దీంట్లో విశేషము. సో వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఈ లబ్ధిదారుల్ని రిసీవ్ చేసుకోవటం, వాళ్ళతో చక్కగా మాట్లాడటము, వాళ్ళు చెయ్య తీసుకున్న తీసుకొని వాళ్ళు బయటికి వెళ్ళేంత వరకు కూడా వాళ్ళ బాగోగులంతా కూడా వీళ్ళు శ్రద్ధగా చూసుకోవటము, ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతుంది. మనకు కూడా మంచి కాంబినే అంటే నిన్న ఇందాక మన జర్మనీ టీం కూడా మనతో అంటాం ఏంటంటే వాళ్ళు ఇప్పటికీ ఒక దాదాపు ఎయిటీ క్యాంప్స్ నిర్వహించారన్నారు. ఆ ఎయిటీ క్యాంప్స్ కన్నా కూడా ఈ క్యాంప్ ఎంతో వాళ్ళకి చాలా బాగా నచ్చిందని కూడా నిన్న వాళ్ళ వాళ్ళంతా కూడా ఒక half an hour documentary video తీసుకొని వాళ్ళ పైకి పంపించడం జరిగిందండి. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది మన వాలంటీర్ సిస్టమ్ ఎంత బాగా పనిచేస్తుంది అనేది. సో అట్లానే ఇంక మళ్ళీ ఇంకా చిన్న ఉదాహరణ చెప్పుకుంటే ఏంటంటేనండి, నిన్న నిన్న ఒక లబ్ధిదారుడు మన ఈ వాలంటీర్స్ బాగా పనిచేస్తున్నారు అనేసి ఒక పెద్ద డైరీ మిల్క్ చాక్లెట్ కూడా కొని వాళ్ళకి బహుకరించారు. అంటే వాళ్ళు ఎంతగా సంతోషపడుతున్నారు అనేది మనకి ఈ మాటల్లోనే వాళ్ళు చేసిన యాక్టివిటీస్లోనే అర్థమవుతుందండి. ఈ ఈ ఇట్లానే ఈ రోటరాక్టర్స్, ఈ అనిల్ చక్రవర్తి గారి ఆఫీస్ స్టాఫ్తో పాటు మన రొటేరియన్స్ రొటేరియన్స్ అంటే మీకు అందరికీ బాగా తెలుసు, అందరు వివిధ వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళ టాప్ మోస్ట్ లీడర్స్ అండి. వాళ్ళకి ఎంతో బిజీ టైం ఉంటుంది, అయినా కూడా ఈ యొక్క ఈవెంట్కి అందరూ కూడా హాజరయ్యి దాదాపు దీంట్లో యాభై మంది పార్టిసిపేట్ చేశారండి. వాళ్ళందరూ కూడా డెడికేటెడ్గా ఇది ఇది ఈ అంతా కూడా ప్రాసెస్ ఎట్లా జరుగుతుంది అనేది చూసుకుంటూ దీన్ని బాగా ఒక మంచిగా లీడ్ చేస్తున్నారు. సో దీనివల్ల మనకి కూడా బయట నుంచి కూడా మంచి ఫీడ్బ్యాక్ లభిస్తుందండి. సో ఫస్ట్ మనం దాదాపు టూ ఫిఫ్టీ హ్యాండ్స్ అట్లా చేద్దాం అనుకున్నాము, కానీ మనకు వచ్చిన రెస్పాన్స్ బట్టి దాదాపు ఇప్పుడు మనం త్రీ హండ్రెడ్ హ్యాండ్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాము. ఇంకా ఈ క్యాంప్ ట్వంటీ సిక్స్త్ జా ట్వంటీ సిక్స్త్ మే వరకు జరుగుతుందండి, అంటే సండే వరకు. సో ఈ ఈ క్యాంపు ఇంత చక్కగా జరిగే సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము.
హలో ఎవ్రీవన్, నా పేరు మౌనిక. నేను ఇక్కడ ఫోర్ డేస్ నుంచి ఇక్కడ మంగళకరం ప్రాజెక్ట్లో వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వర్క్ చేయడం అనేది నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ పీపుల్స్తో మేము ఇంటరాక్ట్ అవుతున్నాము అండ్ వాళ్ళ కల్చర్స్ అలవాటు అవుతున్నాయి, అర్థం చేసుకోగలుగుతున్నాము. అండ్ వాళ్ళ ద్వారా మన దేశంలో ఉన్న డిజేబుల్ పీపుల్కి హెల్ప్ అవుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇందులో ఇందులోని వర్క్ చేయడానికి వర్క్ చేస్తున్నందుకు నేను ఎంతో హ్యాపీగా కూడా ఫీల్ అవుతున్నాను. Thank you sir.